హలో ఎవ్రీవన్, ఇవాళ మన రెసిపీ వచ్చి veg pulao. ఎప్పుడు చేసుకునే వంటకాలు కాకుండా అండ్ ఎప్పుడైనా ఇంట్లో వెజిటబుల్స్ లేనప్పుడు the best option veg pulao. నేను పలావ్ కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలంటే బౌల్లో కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఈ రెండు యాడ్ చేస్తే పలావ్కి టేస్ట్ అనేది బాగుంటుంది. జనరల్గా ఆయిల్ కూడా తీసుకోవచ్చు, బట్ టేస్ట్ అంతగా బాగుండదు. ఈ రెండు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ అనమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పలావ్కి కావాల్సిన హోల్ గరం మసాలా తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న ఆల్ ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న గరం మసాలా అన్నీ లైట్గా వేగనివ్వండి, ఫ్లేవర్ అంతా యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ నేను వన్ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఇది కొంచెం వేగితే చాలు. మీరు గోల్డెన్ కలర్లో మాత్రం రానివ్వకండి, ఎందుకంటే ఇది పలావ్, బిర్యానీ కాదు. చూసారు కదా, ఇలా లైట్గా వేగనిస్తే చాలు. తర్వాత నేను త్రీ చిల్లీ తీసుకున్నాను. మీకు స్పైసీ యాడ్ చేసుకోవాలనిపిస్తే ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ginger and garlic paste one tablespoon తీసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మీరు వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి, ఆనియన్, మసాలా, ఈ పేస్ట్ అన్నీ యాడ్ అయిన తర్వాత ఒక ఫ్లేవర్ అనేది పలావ్కి మంచి టేస్ట్ ఇస్తుంది. నెక్స్ట్ నేను మీడియం సైజ్ టొమాటో తీసుకున్నాను. ఇది కూడా లైట్గా వేగనివ్వండి. తర్వాత నేను వెజిటేబుల్స్ తీసుకున్నాను, పొటాటో, క్యారెట్, బీన్స్. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటుందో అవన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వెజిటేబుల్స్ లేకపోయినా పర్వాలేదు. వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా ఫ్లేవర్ అన్నీ వెజిటేబుల్కి పట్టేలాగా లైట్గా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ అన్నీ వేగనివ్వాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ నేను లైట్గా వేగనిచ్చుకున్నాను. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత నేను వన్ గ్లాస్ రైస్కి two and half glass water తీసుకున్నాను. జనరల్గా అయితే టూ వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ ఎందుకు యాడ్ చేస్తానంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తాను కదా, సో అది కూడా కుక్ అవ్వాలి. అందువల్ల నేను హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. నెక్స్ట్ నేను పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. నెక్స్ట్ నేను హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకున్న తర్వాత అన్నీ మిక్స్ చేసుకున్నాను. మీకు సాల్ట్ సరిపోయిందే లేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే ముందుగానే మీరు వాటర్ని టేస్ట్ చేయండి. కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటే చాలు, ఎందుకంటే రైస్కి వెజిటేబుల్స్కి అంత పట్టేలాగా ఉంటుంది కాబట్టి. ఒకవేళ మీరు సాల్ట్ తక్కువగా ఉంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
ఇలాగ వాటర్ బాయిల్ అయినప్పుడే మీరు రైస్ యాడ్ చేసుకోవాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత నేను రైస్ యాడ్ చేసుకున్నాను. ముందుగానే నేను వన్ గ్లాస్ రైస్ని నేను నానబెట్టుకున్నాను. ఆ రైస్ నేను యాడ్ చేశాను. నానబెట్టుకుంటే రైస్ కొంచెం బాగుంటుంది పొడి పొడిగా. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. ఈ నిమ్మరసం పలావ్కి టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కూడా చాలా పొడి పొడిగా ఉంటుంది. మీరు టేస్ట్ ఇప్పుడే మీరు కొంచెం ఆ వాటర్ని టేస్ట్ చేయండి. సాల్ట్ తక్కువ ఉన్న ఇప్పుడే యాడ్ చేసుకోండి. పలావ్ నేను కుక్కర్లో వండుతున్నాను కాబట్టి నేను త్రీ విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. సో రెడీ పలావ్ ఎలా ఉందో చూడండి మీరే. రైస్ కూడా బాగా కుక్ అయింది. రైస్ కూడా చాలా పొడి పొడిగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, షూర్గా చెప్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది.